అందరికీ నమస్తే, welcome to Surendra mobiles. రేపు సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపు ఎవరైనా సరే మన దగ్గర ఒక రెండు mobiles పైన ఆఫర్ పెడుతున్నా. అదేంటి, ఈ పూర్తి వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. Oppo A fifty nine six G B one twenty eight G B online price పదహైదు వేల ఐదు వందలు ఉంటుంది. Oppo F twenty five pro six G eight G B one twenty eight G B ఇరవై నాలుగు వేలు ఉంటుంది. సో స్మార్ట్ టీవీ akai కంపెనీది పదివేల రూపాయలు ఉంటుంది. కంప్లీట్లీ ఈ మొబైల్ కొన్న వాళ్ళకి ఫ్రీగా ఇచ్చేస్తున్నాం. రేపు ఎవరైతే సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపు మన షాప్ దగ్గరకి వచ్చి ఎవరైతే కొంటారో వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్. సో నేను ఆన్లైన్లో పంపించమంటే పంపించలేను, మీరు ఆ టైంలో పేమెంట్ వేసుకొని నా షాప్ దగ్గరకు వచ్చి తీసుకుపోవచ్చు. అంతేగాని నేను ఆ కొరియర్ చేయండి అంటే మాత్రం టీవీ కొరియర్ చేయలేను. ఎందుకంటే టీవీ కొరియర్ చేసేటప్పుడు ఏదైనా డ్యామేజ్ వస్తే ఇబ్బంది కాబట్టి కొరియర్ చేయలేం. రేపు సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా మాత్రమే ఈ ఆఫర్ అవైలబుల్లో ఉంటుంది. And Oppo A fifty nine పదహైదు వేల ఐదు వందల రూపాయలు ఉంది. సో రేపు సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల టైంలో ఎవరైతే మీ దగ్గర పనికిరాని పాత మొబైల్ని ఎవరైతే తీసుకొస్తారో వాళ్ళకి రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు క్యాష్ బ్యాక్. సో మొబైల్ ఇస్తే చాలు, మీరు రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు క్యాష్ బ్యాక్ అంటే పదహైదు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే మొబైలు పన్నెండు వేల ఐదు వందల రూపాయలకే వస్తుంది. మీ దగ్గర ఏదైనా పనికిరాని పాత మొబైల్ ఇవ్వాల్సిందే. అది ఫైవ్ జీ కానీ ఫోర్ జీ కానీ ఆండ్రాయిడ్ మొబైల్ అయి ఉండాలా, టచ్ మొబైల్ అయి ఉండాలా. అది టచ్ వర్క్ చేయని, వర్క్ చేయకపోయిని, అది పగిలుండని పగలకపోని మనకు సంబంధం లేదు. ఎట్లా ఉన్నా ఏ కండిషన్లో ఉన్నా బ్యాటరీ ఊపినా కానీ తీసుకుంటాం, డ్యామేజ్ అయిపోయినా టచ్ వర్క్ చేయకపోయినా కానీ తీసుకుంటాం. సో మొబైల్ అయితే మాత్రం స్మార్ట్ ఫోన్ అయి ఉండాలి, ఆండ్రాయిడ్ మొబైల్ అయి ఉండాలి. సో చైనా పీసులు అయితే తీసుకోం. సో మీరు గనక రేపు సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల టైంలో దీన్ని బుక్ చేసుకోవచ్చు. కొరియర్ ఛార్జ్ ఎవరికైనా పంపించాలంటే దీన్ని అయితే పంపించడం జరుగుతుంది. కొరియర్ ఛార్జ్ ఏదైతే ఉందో ఆ కొరియర్ ఛార్జ్ అదనంగా మీ మీ దగ్గర నుంచే తీసుకోబడుతుంది. ఎందుకంటే ఇవి మనకి ఎటువంటి కూడా ప్రాఫిట్ లేని mobiles అండ్ మనం ఆఫర్ కోసం మాత్రమే ఈ మొబైల్ అయితే మనం డీల్ చేస్తున్నాం. సో మా అడ్రస్ మీ అందరికీ తెలుసు కదా, Surendra mobiles, Allagadda, Nandyal జిల్లా.
మన దగ్గర F twenty five pro mobile కొన్న వాళ్ళకి కంప్లీట్గా స్మార్ట్ టీవీ థర్టీ ఇంచెస్, ఇది దీనికి వన్ ఇయర్ వ్యారంటీ ఉంటుంది. వన్ ఇయర్ వ్యారంటీ టైంలో మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే టీవీ మా దగ్గరికి తీసుకొచ్చి ఇస్తే రిపేర్ చేపించిస్తాం కంపెనీ వాళ్ళతో, లేదంటే కొత్త టీవీ ఇప్పిస్తాం.
చెప్పాను చందు.
అది పనికిరాని పక్షంలో కొత్త టీవీ ఇప్పిస్తాం. వన్ వీక్ టైంలో అంటే కంపెనీకి పంపించేసి వన్ వీక్ టైంలో మేము రిపేర్ చేపించడం కానీ లేదా కొత్త టీవీ ఇవ్వటం కానీ జరుగుతుంది. వన్ ఇయర్ వ్యారంటీ ఉంటుంది అండ్ చాలా క్వాలిటీ బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది. మీరు ఈ టీవీని యూట్యూబ్ చూడొచ్చు, హాట్స్టార్ చూడొచ్చు, నెట్ఫ్లిక్స్ చూడొచ్చు, అమెజాన్ ప్రైమ్, గూగుల్ మొత్తం కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. ఏదో normal T V, L E D T V, L C D T V ఇట్లా ఐటమ్ కాదు, Android T V, smart T V and memory card facility కూడా పెట్టుకోవచ్చు, పెన్ డ్రైవ్ పెట్టుకొని సినిమాలు చూసుకోవచ్చు. ప్రతి ఒక్క ఆప్షన్ ఈ టీవీలో అయితే ఉంది. సో మీరు F twenty five pro mobile కొన్న వాళ్ళకి completely T V free and A fifty nine mobile three thousand cash back. Three thousand కూడా మీ కాడ పనికిరాని పాత మొబైల్ ఇస్తేనే, ఏదైనా పాత మొబైల్, ఈ ఆఫర్ను మాత్రం మిస్ చేసుకోవద్దు. మా అడ్రస్ తెలుసు కదా, Surendra mobiles, Allagadda, Nandyal జిల్లా. రేపు సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా ఎవరైనా ఆఫర్లో కావాలనుకున్న వాళ్ళు పేమెంట్ కొట్టి కూడా బుక్ చేసుకోవచ్చు. Thank you. మా ఫోన్పే నెంబర్ పెడతా, మా గూగుల్ పే నెంబర్ పెడతా, మీరు ఎవరైనా కావాలంటే ఆ నెంబర్కి పేమెంట్ వేసి మాత్రమే బుక్ చేసుకోండి. Thank you అండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా ఫాలో కాకుండా ఉంటే మా యూట్యూబ్ ఛానల్, మా ఇన్స్టా ఛానల్, మా ఫేస్బుక్ Surendra mobiles అని ఉంటుంది. ప్రతి ఒక్కరు ఫాలో కండి. Thank you అండి.